నిరుద్యోగ యువతకు ఎంతో ఆశాజనకమైన వార్త. బ్యాంకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక గొప్ప అవకాశంగా మారనుంది. త్వరలో దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో దాదాపు 50,000 ఉద్యోగాల కోసం భారీ నోటిఫికేషన్ విడుదల కానుంది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 12 ప్రభుత్వ రంగ బ్యాంకులు కలిపి ఈ భారీ నియామకాలకు సిద్ధమవుతున్నాయి. అందులో 21,000 పోస్టులు ఆఫీసర్ విభాగానికి సంబంధించినవిగా ఉంటే మిగతావన్నీ క్లర్క్, ఇతర సిబ్బంది పోస్టులుగా ఉండనున్నాయి. ఎస్బీఐ నుంచి 20,000 ఉద్యోగాలు. ఈ నియామకాల్లో ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచే దాదాపు 20,000 మంది నియామకానికి అవకాశం ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ 5,500 పోస్టులు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 4,000 పోస్టులు. ఇక మిగతా బ్యాంకుల నుండి వచ్చే ఖాళీల వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. 2025 మార్చి నాటికి ఈ 12 బ్యాంకుల్లో మొత్తం 2,36,226 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. అందులో 1,15,066 మంది ఆఫీసర్లుగా ఉన్నారు. రిటైర్మెంట్లు, కొత్త శాఖల ఏర్పాటుతో అనేక ఖాళీలు తలెత్తడంతో ఈ భారీ రిక్రూట్మెంట్ కు రంగం సిద్ధమవుతుంది. బ్యాంకు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న యువతకి ఇది మంచి అవకాశం. త్వరలో వచ్చే నోటిఫికేషన్ ను దృష్టిలో ఉంచుకొని ప్రిపరేషన్ కి స్పీడప్ పెంచండి.